హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
సాటి మానవులలోనే పరమాత్మను చూసుకోవాలి. బ్రహ్మకుమారిస్ ప్రతినిధి రామేశ్వరి అక్కయ్య వినతి. సాటి మానవులలోనే పరమాత్మను చూసుకోవాలని బ్రహ్మకుమారి సంస్థ ప్రతినిధి రామేశ్వరి అక్కయ్య కోరారు. విశాఖ తూర్పు నియోజకవర్గం పరిధి హెచ్బి కాలనీలో గల సంస్థ కార్యాలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆమె దైవ సందేశం వినిపించారు. నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. తోటి మానవులను ప్రేమించాలని, పరనింద పాపం అని స్పష్టం చేశారు. మంచి చెడు మధ్య జరిగే పోరాటంలో మంచికే విజయం దక్కుతుందని అన్నారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
प्राण में बस तू है बाबा और न दूजा कोई, प्राण में बस तू है।
సంచలనం జరుగుతుంది. ఇప్పుడు అందరికీ కూడా సంశయాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా వచ్చేస్తుంది. మనం కనుక కరెక్ట్ పురుషార్థం చేయకపోతే మాత్రం తప్పకుండా భాగంకి అయిపోయేటువంటి రోజులు కూడా వస్తాయి. గడపడానికి ఈ రోజు నిన్న చూడండి, మొన్న రాత్రి జనవరి 1కి ఏంటి హడావిడి, ఎక్కడికి పోతారు, డెడ్ ఎండింగ్. 2024 పరిసమాప్తి, 2025 యొక్క ఆంగ్ల నూతన సంవత్సర ప్రారంభోత్సవం మనం జనవరి 1 నుంచి చేసుకుంటూ వచ్చాం. అయితే ముఖ్యంగా సమయం మారుతూ ఉంది. సమయంతో పాటు మనం కూడా మారినట్లయితేనే ఆ సమయం యొక్క లాభాన్ని మనం తీసుకోగలుగుతాం. ప్రస్తుత సమయం చూసినట్లయితే అన్ని రంగాల్లో కూడా అలజడి చాలా చాలా ఉంది. ఇళ్లల్లో అలజడి, బయటికి వెళితే అలజడి, కార్యాలయాల్లో అలజడి, ఆధ్యాత్మిక మార్గంలో నడిచే వాళ్ళకి దేవాలయాల్లో వీటిల్లో కూడా అలజడి. అంటే ఆధ్యాత్మిక మార్గం కూడా ఈరోజు చాలా అలజడి అలజడిగా అయిపోయిందని మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. పారివారిక జీవితాలన్నీ కూడా డిస్టర్బ్ అయిపోయి ఉన్నాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ నిరాశ నిస్పృహతోటి జీవిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ 2025 మాత్రం మనందరం ఒక శుభ సంకల్పం చేసి ఒక దృఢ సంకల్పంతో మనం ఒక వ్రతం తీసుకోవాల్సిందే. అది ఏంటంటే చాలా చిన్న వ్రతమే, అది ఏమి పెద్ద విషయం కాదు. ప్రతి ఒక్కరి యొక్క ఆలోచనలకి గౌరవం ఇవ్వడం, ప్రతి ఒక్కరూ వాళ్ళు భగవంతుడిని ఏ విధంగా ఆరాధిస్తారో వాళ్ళ విధానంలో వాళ్ళని మనం గౌరవిస్తూ ప్రతి ఒక్క ఆత్మని కూడా, ఈ భూమి మీద ఉండేటువంటి అందరి ఆత్మల్ని కూడా, విశ్వాత్మలందరినీ కూడా సోదర ప్రేమతో, ఆత్మీక గౌరవంతో, ప్రేమ ఆదరణలతోటి ఒకరినొకరు దగ్గర తీసుకున్నప్పుడే ఈ భూమి మళ్ళా యథావిధిగా సర్వైవ్ అవుతుంది. లేకపోతే ఈ మనుషుల్లో వచ్చేటువంటి అలజడి ఏదైతే ఉందో, ఈర్ష్య ద్వేషాలు, రాగద్వేషాలు, కుళ్ళు కపటాలు, ఇవన్నీ అంటే ఉన్నతమైనటువంటి స్థానంలోకి మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నాయంటే అధో పాతాళానికి తీసుకెళ్ళిపోయి మానవునిలో ఒక విష సంకల్పం వస్తుంది. ఆ విష సంకల్పమే ఈ మానవ జీవనానికి విధ్వంసానికి కారణమవుతుంది. ప్రారంభం నుంచి మనుషులు యుద్ధాలు చేసుకోవడం, గొడవలు చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు జరిగేటువంటివి కూడా పెద్ద పెద్ద యుద్ధాల్లాగా మారిపోయి మనుషులు అశాంతి దారిలోకి వెళ్ళిపోతారు. గీతలో కూడా యుద్ధస్థ కృతనిశ్చయ అన్నాడు భగవంతుడు. యుద్ధం జరుగుతుంది. జీవనంలో మంచికి చెడుకి తప్పకుండా ఘర్షణ అనేది ఉంటుంది. మంచి చెడు రెండు పోరాడుకున్నప్పుడే మంచికి విజయం కలగడానికి అవకాశం వస్తుంది. అంచేత ఇప్పుడున్నటువంటి సమయంలో మనం బయటికి వెళితే చాలు విద్యారంగం, వైద్యరంగం, భుక్తి, భక్తి, విద్యారంగం అన్ని రంగాల్లో కూడా మనం చూస్తున్నాము రకరకాల ప్రదూషణాలు, కలుషిత కల్మషాలు ఉంటున్నాయి. అయితే మనము మనిషి తాను ఒక్కడే బాగుపడాలన్నటువంటి పూర్తి స్వార్థ భావనకి చరమాంకానికి చేరుకున్నాడు. ఈరోజు నా కూడా ఉండేవాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి, నా చుట్టూ ఉండేవాళ్ళు కూడా వాళ్ళు కూడా సుఖశాంతులతో ఉండాలి. ఆ విశ్వంలో ఉన్నటువంటి సుఖశాంతుల యొక్క అందరి సుఖశాంతులు నా జీవితంలో కూడా నాకు సుఖాన్ని శాంతిని ఇస్తాయని మనిషి మర్చిపోతున్నాడు. కాబట్టి ఈ భూమి మరుభూమిగా మారకుండా, మారణ హోమం జరగకుండా మానవులందరూ కూడా విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని పెంచుకోవడానికి ఈ 2025లో ప్రతి ఒక్కరూ కూడా దృఢ సంకల్పం చేసుకోవాలి. ప్రతి ఒక్కరిని వాళ్ళు ఏ మతం వాళ్ళైనా, ఏ ధర్మం వాళ్ళైనా, ఏ భాష వాళ్ళైనా, ఏ ప్రాంతం వాళ్ళైనా వాళ్ళందరినీ కూడా గౌరవించి, మన్నించి, వాళ్ళ యొక్క వాళ్ళ లోపల ఉన్నటువంటి మంచితనాన్ని మనం గ్రహించి, వాళ్ళ లోపల ఉన్న గొప్పతనాన్ని కూడా గ్రహించి, అలా ఒకరి గొప్పతనం ఒకరు గ్రహించినప్పుడు అందరూ గొప్పవారు అవుతారు, అందరూ మహానుభావులు అవుతారు. అలాగే మీడియా సోదరులు కూడా ఎప్పటి నుంచో మనకి అనేక రకాలుగా మనం చూస్తున్నాము. వాళ్ళు ఎన్నో రిస్క్ తీసుకుని ఎన్నో రకాలుగా ఈరోజు వార్తలు అందించడంలో నిమగ్నం రోజంతా సమయాన్ని వెచ్చిస్తారు. ఒక గంట ఒక రాత్రి కాదు, రాత్రనగా పగలనగా పరిగెడుతూ ఉంటారు. ముఖ్యంగా మీడియా వింగు కనెక్ట్ అయ్యి ఉన్నాం బ్రహ్మకుమారీసు వైజాగ్లో మన మీడియా సోదరులు print media, electronic media and social media మరి అందరూ కూడా వాళ్ళు ఎంతో శ్రమపడి ఇందులో నకిలీలు, ఇందులో అసలు అంటూ లేదు, ప్రతి ఒక్కరూ కూడా చాలా శ్రమపడి వార్తలు అందిస్తున్నారు. ఈరోజు ప్రభుత్వం వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, ఒక్కొక్కసారి ఆ దుర్ఘటన జరిగే సమయంలో ఎవరైనా ఉండొచ్చు, లేకపోవచ్చు. ఆ సమయంలో ప్రజలు ఏమవుతున్నారు, వార్తలు ఇచ్చేవారిగా అవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం అందరినీ కూడా ఉత్సాహపరచాలి. వాళ్ళ వాళ్ళ ధర్మంలో, వాళ్ళ వాళ్ళ వృత్తిలో అందరూ కూడా ముందుకు రావాలని చేతనైనంత మనం అందరం కూడా సహాయం చేసి వాళ్ళల్లో కూడా లోటుపాట్లు ఏమైనా ఉన్నట్లయితే వాళ్ళని భర్తీ చేయడానికి మనం ఒక చేత్తో తింటూ ఇంకొక చేత్తో పంచిపెట్టే విధంగా అందరికీ కూడా కడుపు నిండా సంతోషంగా ఉండాలనేటువంటి ఈ లక్ష్యాన్ని నేను ఈరోజు సంకల్పం చేశాము. ఈరోజు భోగి పెట్టినప్పుడు మా మీడియా సోదరులందరికీ కూడా వాళ్ళ పరివారానికి, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ కుటుంబాలందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆర్థిక ఇబ్బందులు, అలాగే సామాజిక ఇబ్బందులు, అలాగే రాజకీయ ఇబ్బందులు, ఇలాంటి ఏ ఇబ్బందుల్లో సరే మీరు అధిగమించి ఎంతో పగలు రాత్రి శ్రమపడి చేస్తారు కాబట్టి మీకు ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యాలు, గుణగణాలతో, సిరి సంపదలతో, సుఖశాంతులతో సత్యాన్ని బయటికి తీసుకురావడంలో, సత్యాన్ని అందరికీ తెలియచేయడంలో, మళ్ళా సత్యమైనటువంటి ధర్మాన్ని స్థాపన చేయడంలో భగవంతుడికి మీడియా వారి యొక్క పాత్ర, భగవంతుడి యొక్క కర్తవ్యంలో మీడియా వారి యొక్క పాత్ర ఎంతైనా ఉంది, ఎంతైనా ఉందని మరీ మరీ నేను ఒక్కాడి నుంచి మరీ తెలియచేస్తున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా భగవంతుడి ఇంట్లో శుభాహ్వానం.